అందరికీ నమస్కారం. రైతులు బాగా గమనించండి. M R S Mars P P P M H double triple two one అనేసి ఇచ్చారు. ఇది హైబ్రిడ్ మేజ్ సీడ్స్ అని. ఇది మార్స్. దీని రేటు రెండు వేల మూడు వందల తొంభై ఆరు రూపాయలు. అంటే ఒక కేజీ అయింది. కేజీ ఎంత అయింది? ఆరు వందలు అయింది. రూపాయి తక్కువ ఆరు వందలు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అప్పుడు ఇవి ఎన్ని అవుతాయి అంటున్నారంటే ఒక ఎకరాకి నలభై క్వింటాలు అవుతాయి అనేసి వీళ్ళు ఇలాగ అమ్ముతున్నారు. అంటే వీళ్ళకి నలభై క్వింటాలు అయినప్పుడు కేజీ ఆరు వందలు అయినప్పుడు ఇరవై నాలుగు లక్షలకు వస్తుందండి ఒక ఎకరా. రైతులు బాగా గమనించండి, ఇరవై నాలుగు లక్షలు వాళ్ళు విత్తనాలు చేసి అమ్ముతున్నారు. ఒక ఎకరా తాలూకా డబ్బులు అవి ఇరవై నాలుగు లక్షలు. మరి రైతులకి పోనీ ఒక వాళ్ళు నలభై అంటున్నారు, నలభై అవ్వక్కర్లేదు, కనీసం ఒక ముప్పై అవుతాయి అనుకోండి. ఎంతో కష్టపడితే ముప్పై ఇంటూ ఎంత రేట్ పడిందండి? మావి అప్పుడు పద్దెనిమిది వందలు లెక్క కొంటారు. పద్దెనిమిది వందలు అంటే నలభై నలభై కాదు ముప్పై ముప్పై క్వింటాలు పద్దెనిమిది వందలు. పోనీ రెండు వేలు వేసుకోండి, ఇంటూ ముప్పై ఎంత అయింది? అరవై వేలు అయింది. అరవై వేలు అంటే పెట్టుబడి ఒక ఇరవై వేలు అయిపోతుందండి ఎకరాకి. డిఏపి, పొటాష్, తర్వాత యూరియా, నీరు కట్టడము, ఈ నూట ఇరవై రోజులు మేము కష్టపడాలి. మళ్ళీ ఒక మనిషి ఎప్పుడు ఉంటూ ఉండాలి. ఇంత కష్టపడితే మాకు పెట్టుబడి తీసాక అరవై వేలకి వస్తుంది. అందులో ఇరవై వేలు మొదటి తీస్తే నలభై వేలు మిగులుతుంది. అది కూడా తుఫాను లేకపోతే, వర్షం లేకపోతే, పురుగుపోటు లేకపోతే, ఇవన్నీ లేకపోతే. మరి ఇరవై ఎంత వాళ్ళు విత్తనాలు చేసినా ఇరవై నాలుగు లక్షలు ఎకరా ఎక్కడ, ఈ మేము అమ్మేది అరవై వేలు యాభై వేలు ఎక్కడ? ఇది ఎందుకు ఆ రేటు ఎవరు నిర్ణయించారు? మరి వాళ్ళే చెప్తున్నారు, ఈ విత్తనాలు వేసుకోండి, వేసుకుంటే నలభై క్వింటాలు వస్తాయి. అప్పుడు నలభై క్వింటాలు అయినప్పుడు వాళ్ళు పోనీ ఇరవై నాలుగు లక్షలకు అమ్ముకుంటారు. మాకు కనీసం ఒక యాభై వేలు అరవై వేలు తప్ప ఒక లక్షకైనా అమ్మలేకపోతున్నాం, రెండు లక్షలకు అమ్మలేకపోతున్నాం, మూడు లక్షలకు అమ్మలేకపోతున్నాం. పోనీ ఇరవై నాలుగు లక్షలకి లక్ష నాలుగు లక్షలకు కూడా అమ్మలేకపోతున్నాము. ఇరవై నాలుగు లక్షలు వాళ్ళు అమ్ముకుంటున్నారు విత్తనాలు చేసి. అంటే దీనికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు అనేది మాకు తెలియాలి. ఇది అంతే. ఇది కూడా మళ్ళీ ఇది కూడా same winner, Nuzvid seed winner. ఇది కూడా రెండు వేల మూడు వందల తొంభై ఆరు రూపాయలు, రూపాయి తక్కువ ఐదు వందల అంటే ఆరు ఆరు వందల రూపాయలు. ఇది కూడా అదే చెప్తున్నారు ఇంతని. మరి వాళ్ళు ఇవి అమ్ముతున్నారండి. ఈ ఇవి వాళ్ళకి ఎలాగా నల రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల ఇరవై నాలుగు లక్షలకి అమ్ముతున్నారు ఒక ఎకరా తాలూకా విత్తనాలు. అయితే మరి రైతులకి ఇరవై నాలుగు లక్షలు కాకపోయినా యాభై వేలకు అమ్మలేకపోతాం, అరవై వేలకు అమ్మలేకపోతాం. ఇది ఎవరు నిర్ణయించారనేది రైతులు బాగా ఆలోచించుకోండి.
ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఇది ఏ గవర్నమెంట్ నిర్ణయించింది రేటు ఆరు వందలు కేజీ. ఎంత విత్తనాలు అయితే మాత్రం ఏది మరి వాళ్ళు రైతులే కదా పండించేది. ఇది కూడా దేవుడు ఏం దిగొచ్చి పండించట్లేదు కదా, రైతులు పండించినవే వాళ్ళు చెప్తున్నారు నలభై క్వింటాలు. పోనీ వాళ్ళకి నలభై క్వింటాలు అయినప్పుడు మనకి మనకి చేత కాదు కాబట్టి మన రైతులు పండించలేము కాబట్టి ముప్పై క్వింటాలు పోనీ మనం పండించలేమా? పోనీ పాతిక క్వింటాలు పండించలేమా? పాతిక క్వింటాలు అయినప్పుడు ఆరు వందల రేటు ఎక్కడ తీసుకుంటున్నారు ఒక కేజీ? మందేమో పద్దెనిమిది రూపాయలు, పదిహేను రూపాయలు. ఇదిగోండి ఇప్పుడు ధాన్యము ప్రతి వాళ్ళు ఆరబెట్టిన ధాన్యం కూడా ఎంత అమ్ముతున్నారంటే పదిహేను వందలకి ఆరబెట్టినవి. ఇదేనా రేటు? గవర్నమెంట్ రేటు నిర్ణయించింది ఈ పదిహేను వందల, మళ్ళీ ఎనభై నాలుగు కేజీలంట ఆరబెట్టినవి. ఇది ఇది ఎక్కడ న్యాయం? ఎందుకు ఇలా జరుగుతుంది? మరి రైతులు ఎందుకు ఆలోచించట్లేదు? రైతులు దివాలా అయిపోవడానికి, భూములు అమ్ముకోవడానికి కారణం ఇది కాదా? ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఇది కాదా? మీరు బాగా ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పిందే ఇరవై నాలుగు లక్షలు ఒక ఎకరాకే వాళ్ళు తయారు చేసి అమ్ముతున్నారు. అది బాగా ఆలోచించండి.